ఒక నాయకునిగా రాకుండా రాజకీయ విభచారల సంఘానికి రాష్ట అధ్యక్షుడిగా ఇది కరెక్ట్ సరిపోతాడనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇవాళ బ్రోకర్లు జోకర్లు లోకర్లు రాజకీయ అవకాశవాదులంతా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు నిజమైన నికాసైన తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఒక అమ్మకు అప్పకు పడితే పార్టీ మారనున్న దయాకర్ రావు ఫస్ట్ నీ ఎవరికి పుట్టినరో బహిరంగంగా చెప్పవలసినటువంటి అవసరం ఉందని సభా వేదిక ద్వారా చెప్తున్నా మీరు మాట్లాడిన ప్రతి లీడర్ ఒక సవాలు విసురుతున్నాం మేము కోవర్త్ ఆపరేషన్ చేయలే కల్ప కర్మ క్రియా ఈ జెండా కోసం మేము పనిచేస్తున్నాం నాకు అనాలసిస్ పరీక్షలకు సిద్ధం సన్నాసులారా మీరు సిద్ధమా అని సవాలు నేను సవాలు విసురుతున్నా మీరు కేసీఆర్ తోటి కోవర్టు రాజకీయాలు చేసినరా చేయలేదా మేం చేసినా చేయలేదా అని తేలాలంటే మీరు నాకు అనాలసిస్ పరీక్షలకు సిద్ధంగా ఉంద్రా అని సవాలు విసురుతున్నా మాధవరం కృష్ణారావు పార్టీ ఫిరాయించే ముందు భార్యా పిల్లల మీద ప్రమాణం చేసినటువంటి సన్మాసి వాడు మాట్లాడతాడు ఇలా మాగంటి గోపి రాత్రి వరకు అన్నా అనేటువంటి ఈ పార్టీలో తిరిగి తెల్లవారు సమయ ఎన్టీఆర్ కు వచ్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆయనకు కూడా ఈ పార్టీ కూడా ద్రోహం చేసినటువంటిది చంద్రబాబు నాయుడు కూడా ద్రోహం చేసే చరిత్ర ఇలా గోపిని ఇవాళ ఎర్రవెల్లి దయాకర్ రావు గారికి మొదలుపెడితే రాజేందర్ రెడ్డి నీ పదికే ఒక రోడ్డు మీద వ్యక్తిని ఆదరించి పార్టీ టికెట్ ఇచ్చినటువంటి చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి హరస కానీ స్థాయి కానీ లేదు రేవంత్ రెడ్డి ఒక ఇండిపెండెంట్ గా గా గెలిచి ఈ పార్టీ కోసం ఈ పార్టీ జెండా కోసం వచ్చింది తప్ప మీలాగా ఈ పార్టీలో ఉండి పైపచ్చిన తర్వాత పార్టీకి వెన్నుపోటు మనోలే ఇటువంటి చరిత్ర ఎవరికి లేదు అనే సందర్భంగా చెప్తూ ఇలా ఎర్రవెల్లి దయాకర్ మీ మాటలు అనుకున్న నువ్వు ఎర్ర రేలు కాదు ముమ్మాటికి ఊసరవల్లి అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలు గ్రహించారు భవిష్యత్తులో మీ నోరు అదుపులో లేకుంటే నిన్న మీ అందరూ కూడా తెలంగాణ సమాజం తల్లి తరమే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరిస్తున్నా ఇవాళ మీకు అందరు ద్రోహిలాగానే కల్పిస్తారు తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ఇవాళ జేఏసీ కరణ కోదంబరాం దోమిలాగానే కనిపిస్తారు అమరవీరు ద్రోగులాగానే కనిపిస్తారు ప్రజా సంఘాలు దోమిలాగానే కనిపిస్తాయి విద్యార్థ సంఘాలు దోడులాగా కనిపిస్తాయి తెలంగాణలో ప్రశ్నించే ప్రతివాడు ఇలా ద్రోగులాగా కనిపిస్తుంటే నిజమైనటువంటి ద్రోగులు తొరగాల చెప్పులు మోసి ఇవాళ లాగా ఉన్నటువంటి చెంచాగాళ్ళు మీరందరూ కూడా నోరు అనుకులు పెట్టుకోవాలని లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పన్నమాలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ